అయ్యా మరి ఏమని పిలుస్తావయ్యా?
వ్యాపారం చేసు రావయ్యా పోవయ్యా అంటాం.
ఆహా, అంటే నాకు
నీ ఆ వ్యాపారస్తుడు నువ్వు అమ్ముతాను, నేను కొంటాను.
ఓహో,
నిన్నెందుకు అంత గౌరవంగా పిలాలి?
అంటే మేము గౌరవం పుచ్చుకునే వాళ్ళం కదా.
ఎందుకు గౌరవం? ఏటి అవసరం? ఏటి మన స్నేహంలో ఇది ఏటి ఉంది?
అయితే అడగవయ్యా.
అమ్ముతావు, నేను కొంటాను, అయిపోయా అక్కడితో సరే, అయిపోయా నీ పనే.
సరేనా?
బావు అయ్యా నాయనా, నీ పేరేటండి?
అలాగేనయ్యా. రావయ్యా.
హరిశ్చంద్రుడనయ్యా.
ఓహో, నువ్వు హరికి చంద్రుడో గిరికి చంద్రుడో నా రోల్ తిరగదు, కానీ ఇంత సొమ్ము పోసి నిన్ను నేను కొంటనా కదా, నువ్వు నాకు దాసుడవుతావయ్యా, నాకు దాసుడవుతావు. వీరదాసు అని పిలుస్తాను, పలుకుతావు కదా.
అట్లేనయ్యా.
వీరదాసు, ఈ కాటి పనంటే సామాన్యమైనదా?
అయ్యా
గొడ్డు సత్యంటే దుడ్డు భుజానయ్యాల, గూడెంకి తేవాల, ఉప్పులో ఊరయ్యాల, పెద్ద పెద్ద మహారాజులందరికీ అందరికీ చెప్పులు కూడా కుట్టాలయ్యా.
అట్లేనయ్యా, అట్లే చేశాను.
వీరదాసు, ఇప్పుడు మాకు మంచి మహారాజు ఉన్నాడయ్యా, మంచి మనసున్న మహారాజు వచ్చాడు మాకు. ఇప్పుడు తప్పు చేసిన వాళ్ళు మహారాజు దగ్గరికి వస్తారు, ఆయన నా కాడ పంపుతాడు, నేను నీ కాడ పంపుతాను. అది తల్లే కానీ పిల్లే కానీ ఆడే కానీ మొగే కానీ వెనక ముందు చూడకుండా నరికే.
అట్లేనయ్యా.
పొద్దు నుంచి పొద్దుపోయిన దాకా శవాలు వస్తుంటాయి బాబు. శవానికి రూపాయి, ఓ గుడ్డ ముక్క, తవిడి బియ్యం, రూపాయి కొత్త గుడ్డ నా ఇంటి కొంపు, తవిడి బియ్యం నువ్వు అన్నం వండుకొని కడుపు నిండా హాయిగా భోజనం చెయ్యి.
సరేనయ్యా.
వీరదాసు, ఇగో ఈ దండం ఎప్పుడు నీ చెంతనుండాల. అందుకో అందుకో. వీరదాసు, ఈ పనులన్నీ ఒక లెక్క, ఈ పని మాత్రం మరొక లెక్క.
అయ్యా ఏమయ్యా?
అగ్గగ్గగ్గగ్గో ఊరు చివరన సుదర్శన గౌడు ఉన్నాడు. ఆడి దగ్గరికి వెళ్ళి పొద్దున్న పొలకళ్ళు సందప్పుడు సలకలు దేవాల.
మా ఎర్రబాబు పొద్దున్న పొలకల్లు సందప్పుడు సల్లకల్లు ఇమ్మన్నాడు అడుగు బాబు.
ఎవరినయ్యా?
సుదర్శన గౌడ్ని. అగో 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 అక్కడే ఉన్నాడు. చక్కగా నీ పని చేసుకో బాబు, వస్తా.
సరేనయ్యా.
ఓ పంతులయ్యా, ఓ అయ్యయ్యా అయ్యయ్యయ్యో, ఏ పిలుస్తున్నాడు పలకవా?
ఏమయ్యా? ఎందుకు మర్యాద ఎందుకు నీకు?
అవసరం తీరిపోయిందనా?
అంతే కదా.
అవసరం తీరిపోయిందండి, అమ్మడం అయిపోయింది. రా, నీకెంత కావాలో, నీ కడుపు నిండా ఎంత కావాలో అంత సొమ్మెత్తారా బాబు. దా దా.
సరే హరిశ్చంద్ర, నేటితో నీ రుణము సంపూర్ణముగా తీరిపోయినదయ్యా. పోయిరమ్ము హరిశ్చంద్ర, పోయిరమ్ము.
తీరిపోయినట్లేనా అయ్యా?
అవునయ్యా.
అయ్యా పట్టుత్తమ,
ఏమయ్యా?
ఒక్క మాట.
ఏమది?
ఎక్కడ నా నిశ్చంతతో తపమ్మాచరించుకును నీవు కూడా నా మూలమన ఘోరారణ్యమున పడరాని పాట్లు పడితేవయ్యా వటోత్తమా.
అయ్యా
నన్ను క్షమింపునయ్యా.
అయ్యయ్యో, నేనిప్పుడు ఈ ధర్మమూర్తికి ఏమని ప్రత్యుత్తరం బిత్తును? ఇట్టి పరమశాంతుని దయామయుని నేను ఎంత చేసి తిని, ఎన్ని దుర్భాషలాడి తిని, ఎన్ని శ్రమల పాలు చేసి తిని. అయ్యా, నేను అడగవలసిన క్షమాపణములు నీవు నన్నడుగుచున్నావా అయ్యా, నన్నడుగుచున్నావా? పుట్టిన దాది అనన్య సామాన్యమైన సత్యనిష్టాగరిష్టచే పరిశుద్ధమైన నీ మానసంబునకు ఇంతటి క్షోభ తెచ్చిపెట్టిన దుష్టుడనయ్యా. నేను శిక్షార్హుడనే కాని క్షమార్హుడను కానయ్యా, కాను. మహా కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. అయ్యా, కలత వహింపకయ్యా, కలకాలము కష్టములుండవు. కావలసిన కారణార్థము లవందున దప్పునే. నా అకృత్యము తలపున ఉంచకయ్యా. విహితందున నన్ను క్షమింపుమయ్యా. నా కలుషమే నా కలుషమే నా కలుషమే అంతకంతకధికం వెయ్యి అయ్యా, అంతకంతకధికం వై నన్వజింపకుండునే. ఆ ఆ ఆ ఆ కలతవహింపకయ్యా. అయ్యా
కింకరుడా రాజగో రాజు కింకరుడగో రాజు కింకరుడగో తానానుకూలమ్ముగా.
అయ్యా మీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాకయ్యా.
అయ్యా, నాకిక సెలవు సింగుడు.
పోయిరమ్ము హరిశ్చంద్ర. సత్యమేవ జయతే, సత్యమేవ జయతే.